Akkineni Nagarjuna ఇటీవలి టయోటా లెక్సస్ వాహనాన్ని కొన్నారు. నాగచైతన్య పెళ్లి కోసమే సుమారు రెండు కోట్లు పెట్టి ఈ కారు కొన్నారని, అయితే దీనిని శోభితకు బహుమతిగా ఇవ్వడం కోసమే తీసుకున్నారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. కేవలం కారే కాదు, మరికొన్ని విలువైన బంగారు ఆభరణాలను కూడా శోభితకు అక్కినేని ఫ్యామిలీ కానుకగా ఇవ్వనున్నట్టు సమాచారం. రీసెంట్ గా హైదరాబాద్ లోని ఖైరతాబాద్ ఆర్టీఓ కార్యాలయానికి నాగార్జున కొత్త కారుతో వచ్చారు. కారు రిజిస్టర్ చేసుకున్న అనంతరం అభిమానులతో ఫోటోలు దిగారు. నాగార్జున కొనుగోలు చేసిన మోడర్న్ కార్ ధర దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు ఉంటుందని ఫిలిం ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇది సెలబ్రిటీలకు ఎంతో ఇష్టమైన కారు. ఇప్పుడు ఇదే కారును శోభితకు కానుకగా నాగ్ ఇవ్వనున్నారని సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతోంది. మరోవైపు కాబోయే అల్లుడు నాగ చైతన్యకు శోభిత తల్లిదండ్రులు కూడా భారీగానే కానుకలు ఇవ్వనున్నారనే టాక్ వినిపిస్తోంది. నాగ చైతన్యకు ఒక ఆడి కారుతో పాటు స్పోర్ట్స్ బైక్ కూడా ఇవ్వనున్నట్టు సమాచారం. అంతేకాకుండా హైదరాబాద్ లోనే ఓ లగ్జరీ విల్లాను కూడా గిఫ్ట్ గా ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే తమకు ఎలాంటి డబ్బు నగలు అవసరం లేదని, తన కొడుకుకి భార్యగా చక్కటి ఇల్లాలుగా జీవితాంతం తోడు నీడగా ఉంటే చాలని శోభిత కుటుంబ సభ్యులకు నాగార్జున చెప్పినట్లు తెలుస్తోంది.